హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఈరోజు వీడియో ఆదికాండము 21వ అధ్యాయము, ఇస్సాకు జననం. ప్రభువు చెప్పినట్లు సారా పట్ల కృప చూపెను. ఆయన వాగ్దానం చేసిన ప్రకారమే ఆమె గర్భవతిగా అయ్యి వృద్ధాప్యంలో అబ్రహామునకు కుమారుని కనెను. సారా కనిన కుమారునికి అబ్రహాము ఇస్సాకు అని పేరు పెట్టెను. ఇస్సాకు పుట్టిన 8వ దినమున అబ్రహాము దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారము అతనికి సున్నతి చేసెను. ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రహాము 100 సంవత్సరములు గలవాడై ఉండెను. సారా చెప్పెను, దేవుడు నన్ను సంతోషపరిచెను. ఈ సంగతిని విను ప్రతివాడు నా తోడు నవ్వును. అబ్రహాముకు సారా పిల్లవాడిని పాలించును అని ఎవడైనా చెప్పునా? వృద్ధాప్యంలో నేను అతనికి కుమారుని కనితిని. పిల్లవాడు పెరిగి పాలను మానెను. ఇస్సాకు పాలను మానిన దినమున అబ్రహాము గొప్ప విందు చేసెను. కాని సారా అబ్రహామునకు హాగరు కనిన కుమారుడు హాస్యం చేయుట చూచెను. సారా అబ్రహాముతో చెప్పెను, ఆ దాసురాలుని ఆమె కుమారుని వెళ్ళగొట్టు. దాసురాలి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకు తోడుగా వారసుడు కానేరడు. ఈ మాట అబ్రహాముకు చాలా బాధ కలిగెను, ఎందుకంటే ఇష్మాయేలు అతని కుమారుడు. కానీ దేవుడు అబ్రహాముతో చెప్పెను, సారా చెప్పిన మాటను వినుము. నీ సంతానం ఇస్సాకు ద్వారా పిలువబడును. అయినను దాసురాలి కుమారుని కూడా ఒక జాతి చేయుదును, అతడును నీ సంతానమే గనుక. తరువాత ఉదయాన్నే అబ్రహాము లేచి హాగరు భుజముపై రొట్టెలు నీటి తొట్టి పెట్టి ఆమెను బిడ్డతో పాటు పంపెను. ఆమె బయలుదేరి బెయేర్షెబా అరణ్యంలో తిరుగుచూ పోయెను. తరువాత నీరు కరిగిపోయినప్పుడు ఆమె బిడ్డను ఒక పొద కింద పెట్టి కొంత దూరం వెళ్ళి కూర్చొని గుండె చప్పుడు చేస్తూ ఏడ్చెను. దేవుడు బిడ్డ యొక్క రోదన విని దేవుని దూత పరలోకం నుండి హాగరును పిలిచి చెప్పెను, హాగరు, భయపడవద్దు. దేవుడు అక్కడున్న బిడ్డ యొక్క స్వరము వినియున్నాడు. లేచి బిడ్డను ఎత్తుకొని నీ చేతితో పట్టుకొనుము. నేను అతనిని గొప్ప జాతిగా చేయుదును. ఆ తరువాత దేవుడు ఆమె కళ్ళను తెరిచెను. ఆమెకు ఒక బావి కనపడెను. ఆమె నీటి తొట్టి నింపి బిడ్డకు త్రాగనిచ్చెను. బిడ్డ పెరిగి అరణ్యములో నివసించెను. అతడు బాణసంచావాడు అయ్యెను. అతడు సారాను అరణ్యములో నివసించెను. అతని తల్లి అతనికి ఐగుప్తులో నుండి ఒక భార్యను సంపాదించెను. ఆ సమయమున అబీమెలెకు అతని సైన్యాధిపతి ఫీకోలు అబ్రహాముతో చెప్పెను, దేవుడు నీవు చేయు ప్రతి విషయంలో నీతో కూడా ఉన్నాడు.
నాతోనూ నా సంతానముతోనూ అవిశ్వాసముగా ప్రవర్తింపకమని ఇక్కడ దేవుని సాక్షిగా ప్రమాణం చేయుము. అబ్రహాము అంగీకరించి గొర్రెలను దున్నపోతులను అబీమెలెకుకు ఇచ్చి వారిద్దరూ ఒప్పందం చేసిరి. అబ్రహాము 7 ఈవెళ్లను ప్రత్యేకముగా పెట్టెను. అబీమెలెకు అడిగెను, నీవు ఈ 7 ఈవెళ్లను ప్రత్యేకముగా ఎందుకు పెట్టావు? అబ్రహాము చెప్పెను, నేను ఈ బావి తవ్వించితిని అన్నది ఈ 7 ఈవెళ్ళు సాక్ష్యము చేయును. అందువలన ఈ స్థలమునకు బెర్షెబా అని పేరు పెట్టబడెను. అబ్రహాము అక్కడ ఒక తామర చెట్టు నాటెను. ఆయన యెహోవా నామమును పిలిచెను. యెహోవా నిత్యుడైన దేవుడు. అబ్రహాము ఫిలిష్తీయుల దేశంలో చాలా కాలం నివసించెను. ఆమేన్.